Hi viewers, welcome to my channel Rajesh English Club. టెన్సెస్లో one of the main important tenses ఇది కూడా. ప్రజెంట్ టెన్స్లలో సెకండ్ ఆఫ్ the important tense అనేటువంటి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ని ఈరోజు క్లాస్లో మనము క్లియర్గా తెలుసుకుందాం. మరి ఈ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటి? స్ట్రక్చర్ ఇంపార్టెంట్ అండి. ప్రతి టెన్స్కి స్ట్రక్చర్ తెలిస్తేనే మనము ఒక సెంటెన్స్ అనేటువంటిది కన్స్ట్రక్ట్ చేయగలం. మరి దీని యొక్క స్ట్రక్చర్ వచ్చేసి సబ్జెక్ట్ తర్వాత ఇక్కడ మనము హెల్పింగ్ వర్బ్స్ తీసుకుంటాం. బీ ఫామ్లో ప్రజెంట్కు సంబంధించిన హెల్పింగ్ వర్బ్స్ యామ్ is ఆర్లు తీసుకుంటాం ప్రజెంట్ కంటిన్యూస్లో. తర్వాత కంటిన్యూటీ అనేటువంటి మాట వచ్చిందంటే వర్బ్ ఎప్పుడు కూడా ఇంగ్ ఫామ్లో ఉండాలి. అందుకే వర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అనేటువంటి చేశారు. నెక్స్ట్ ఆబ్జెక్ట్ అనేటువంటిది తీసుకుంటాం. సో ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటండి? Subject plus am is are. ప్రజెంట్లో వచ్చేటువంటి be forms am is are, తర్వాత వర్బ్కి ఇంగ్ ఫామ్ ప్లస్ ఆబ్జెక్ట్. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి, అగ్రిమెంట్ని చూసుకోవాలి సబ్జెక్ట్కి వీటికి. ఎందుకంటే ఈ helping verbs more than one ఉన్నప్పుడు ఏ సబ్జెక్ట్కి ఏది వచ్చింది అనేటువంటి అగ్రిమెంట్ కరెక్ట్ ఉంటేనే కదా మనం సిచ్యువేషనల్గా యూజ్ చేసేది. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్స్ తీసుకున్నాను నేను. మరి యామ్ is ఆర్లలో వీటి యొక్క అగ్రిమెంట్ ఎలా ఉంటుందో చూడండి. ఐకి ఎప్పుడు కూడా యామ్ వస్తుంది, గుర్తుంచుకోండి. I am, I am. తర్వాత ప్లూరల్స్ ఉన్నాయి చూడండి, we, you, they లేదా పీపుల్ తీసుకోవచ్చు ప్లూరల్. సో ఇట్లాంటి ప్లూరల్స్ అన్నీ కూడా ఆర్ని తీసుకుంటాయి. We are, you are, they are, people are లేదా ఫ్రెండ్స్ are, plurals అన్నీ కూడా ఆర్ని తీసుకుంటాయి. నెక్స్ట్ థర్డ్ పర్సన్ సింగులర్స్ ఉన్నాయి చూడండి, ఎప్పుడు కూడా సపరేట్ బ్యాచ్ని మెయింటైన్ చేస్తాయని చెప్పాను. ఈ థర్డ్ పర్సన్ సింగులర్స్ ఈజ్ని తీసుకుంటాయి. He is, she is, it is, Mohan is, Ramya is, ఏదైనా కానీ ఒక సింగులర్ నేమ్ అనేటువంటిది ఆ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఈజ్ని తీసుకుంటాయి. I am plurals car, సింగులర్స్కి is. Okay, next example sentences అనేటువంటి చూద్దాము. ఇవన్నీ కూడా స్ట్రక్చర్ వైజ్గా ఉంటాయి, గమనించండి. షీ అనేటువంటి సబ్జెక్ట్ తీసుకున్నాను. షీకి ఏమొచ్చిందండి? Is, she is, తర్వాత వర్బ్ V1 ing form reading, she is reading. Second example they, they plural కదా, సో కాబట్టి దేకి ఆర్ వచ్చింది. They are working, they are working. Next third the I, ఐకి ఏమొస్తుందని చెప్పాను? Am, I am writing a letter. So ఈ విధంగా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో మనం స్ట్రక్చర్ వైజ్గా సెంటెన్సెస్ కన్స్ట్రక్ట్ అనేటువంటిది చేయొచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్, యూసేజ్. యూసేజ్ అనేటువంటిది మనకు చాలా ఇంపార్టెంట్. యూసేజ్ తెలిస్తేనే వాటిని ఏ సందర్భంలో ఉపయోగిస్తామనేటువంటిది తెలుస్తుంది. మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూసేజెస్ అనేటువంటిది చాలా పర్టికులర్గా అడుగుతాడు. కాబట్టి ఈ టెన్స్కు సంబంధించినటువంటి మెయిన్ యూసేజ్, ఇంపార్టెంట్ యూసేజ్, మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి యూసేజ్ ఏంటంటే దీని యొక్క పేరులోనే ఉందండి, ప్రజెంట్ కంటిన్యూస్. ప్రస్తుతం జరుగుతూ ఉంటుంది, అంటే ongoing actions at the present, ongoing actions in the present time. Actions ప్రస్తుతం జరుగుతూ ఉంటే, ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి పనులన్నింటినీ చెప్పడానికి మనము ప్రజెంట్ కంటిన్యూస్ యూజ్ చేస్తాము. గుర్తుంచుకోండి బాగా, ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి పనులు, ఆన్గోయింగ్ యాక్షన్స్. సో ఏ పని అయితే ప్రస్తుతం జరుగుతూ ఉంటుందో అటువంటి పనులన్నీ మనం చెప్పడానికి ప్రజెంట్ కంటిన్యూస్ అనేటువంటిది యూజ్ చేస్తాం. ఎగ్జాంపుల్ చూడండి, they are working now. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారండి? వాళ్ళు ఇప్పుడు పని చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పని కాబట్టి నేను ఇక్కడ నౌ అనేటువంటి ఒక టైం అడ్వర్బియల్ యూజ్ చేశాను. యాక్చువల్గా ఇక్కడ కూడా వాడొచ్చండి మీరు టైం అడ్వర్బియల్స్. ఈ టెన్స్కు సంబంధించి ఇక్కడ నేను రాసిన టైం మార్కర్స్ వాటిని యూజ్ చేసి కూడా చెప్పొచ్చు. బట్ ఎందుకు స్పేస్ అంతా ఆక్రమిస్తుందని చెప్పేసి నేను ఇక్కడ రాయలేదు. ఇక్కడ వాటిని నేను రిప్రజెంట్ చేశాను. సో గుర్తుంచుకోవాలి ఈ టైం అడ్వర్బియల్స్ ఈ టెన్స్కి పర్టికులర్గా ఉంటాయనేటువంటి విషయం. నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి. అట్ ప్రెజెంట్ అంటే ఇప్పుడు, he is writing a letter. అతను లెటర్ రాస్తున్నాడు. అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడు? లెటర్ రాస్తూ ఉన్నాడు. ఇది ప్రస్తుతం జరుగుతూ ఉంది, ఆన్ గోయింగ్ యాక్షన్ కదా ఇది, అందుకని దీన్ని మనం ప్రెజెంట్ కంటిన్యూస్లో చెప్తాం. నెక్స్ట్ థర్డ్, లుక్. చూడు, look the bus is coming. చూడు బస్ వస్తుంది, అటు చూడు బస్ వస్తుంది. సో లుక్ అనేటువంటి దీన్ని కూడా మనం ఇక్కడ టైం అడ్వర్బియల్గా యూజ్ చేస్తాం. ఇది ఒక క్లూ అనమాట, ఒక టైం మార్కర్. అంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్నటువంటి యాక్షన్ రిప్రజెంట్ చేయడానికి యూజ్ చేస్తాం, అంతే కదా. The bus is coming, bus వస్తూ ఉంది. సో ఈ విధంగా ఇటువంటి టైం మార్కర్స్ అనేటువంటి యూజ్ చేసి మనము ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ని చెప్పొచ్చు. అయితే ఇక్కడ నోట్లో ఒక పాయింట్ రాసా, చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. అదేంటంటే కొన్ని వర్బ్స్ని మనం, స్టేటివ్ వర్బ్స్ని పర్టికులర్గా వీటిని మనం కంటిన్యూస్ టెన్స్లలో రాయకూడదు. ఎందుకు రాయకూడదంటే యాక్చువల్గా కొన్ని పనుల్ని మనము స్టార్ట్ చేసి స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ పాస్ చేసి ఇలా ఉండవు. ఎగ్జాంపుల్ చూడండి, లవ్ అన్నాను. ఇప్పుడు మనకు మన పేరెంట్స్ అంటే ఇష్టం, మనం ఏం చెప్తాం? మరి ఇప్పుడు నాకు మా పేరెంట్స్ అంటే ఇష్టం అని చెప్పేసి I'm loving my parents అంటామా? తప్పు. లవ్ని ఎప్పుడు కూడా ఇంగ్ ఫామ్లలో రాయకూడదు. ఎందుకంటే పేరెంట్స్ని ఎప్పుడూ కూడా మనం లవ్ చేస్తాం, వాళ్ళంటే మనందరికీ ఇష్టం. So I love my parents అని అనాలి, I'm loving my parents అనేటువంటిది అనకూడదు. నెక్స్ట్ అదేవిధంగా లైక్, I'm liking her, wrong. అలా చెప్పకూడదు, దాన్ని కంటిన్యూస్ ఫామ్లో చెప్పకూడదు. ఇన్స్టెడ్ మనం దాన్ని సింపుల్ ప్రెజెంట్లో చెప్పాలి. I like her, మీకు తెలుసు ఆ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, I like her. So ఇక్కడ నేను రాసినటువంటి పర్టికులర్ ఈ స్టేటివ్ వర్బ్స్ని మనము కంటిన్యూస్ టెన్స్లలో వాడకూడదు. అలా వాడితే అది తప్పు స్టేట్మెంట్ అవుతుంది. కాబట్టి వీటిని మనము ప్రెజెంట్ కంటిన్యూస్లో రాయకూడదు. Instead we write them in the simple present tense only. So అందుకనే మీకు పర్టికులర్గా కొన్ని వర్బ్స్ని ఇక్కడ మెన్షన్ చేశాను, వాటిని గుర్తుంచుకోండి friends. Love, like, hate, believe, I'm believing in you, no I believe in you, belong, have. హ్యావ్ని రెండు రకాల అర్థాల్లో చెప్పొచ్చండి. I'm having a pen అని అనుకోండి తప్పు, I have a pen అని చెప్పాలి. లేదా హ్యావ్ని మనము ఈటింగ్ అండ్ డ్రింకింగ్ స్టైల్లో చెప్పేటప్పుడు, ఆ మీనింగ్లో చెప్పేటప్పుడు అక్కడ మనం యూజ్ చేయొచ్చు. Next understand, forget, see, cost, remember. So ఇలాంటి స్టేటివ్ వర్బ్స్కి మనము ఇంగ్ ఫామ్లో చెప్పకూడదు. ఈ విషయాన్ని మీరు క్లియర్గా గుర్తుంచుకోవాలి. Next last but not the least, time markers అనేటువంటివి పర్టికులర్గా ఈ టెన్స్కి సంబంధించినటువంటి టైం మార్కర్స్ని మనం యాజ్ it ఈజ్గా గుర్తుంచుకోవాలి. ఇవి వచ్చాయి అంటే ఈ టెన్స్ వచ్చిందని లెక్క. సో ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. సో ఈ టెన్స్లో వచ్చేటువంటి టైం మార్కర్స్ now, అక్కడ రాసింది చూడండి, now, at present, at this moment, right now, presently, currently, see, look, hear. So ఇట్లాంటివన్నీ కూడా ఈ టైం మార్కర్స్ అంటే అర్థం ఏంటంటే ఒక యాక్షను ప్రస్తుతం జరుగుతూ ఉంది అనేటువంటిది చెప్పడానికి ఇవి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో ఇవి ఉన్నాయి అంటే ఆటోమేటిక్గా యాక్షన్ ఇప్పుడు జరుగుతుందిరా అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలన్నమాట. సో ఇవి దీంట్లో వచ్చేటువంటి టైం మార్కర్స్. సో నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మీకు నేను చెప్పాలి, అదేంటంటే ఈ పాజిటివ్ సెంటెన్స్ని మీకు ఆల్రెడీ ముందే చెప్పాను నేను. పాజిటివ్ సెంటెన్స్ అంటే ఎటువంటి నో కానీ నాట్ కానీ ఉండకూడదు. వీటికి మరి నెగిటివ్స్ ఎలా రాయాలి అనేటువంటిది మనకు తెలియాలి. యాక్చువల్గా సింపుల్ ప్రెజెంట్లో ఇది కొంచెం కష్టం నెగిటివ్స్ రాయడం అనేటువంటిది, ఎందుకంటే అక్కడ హెల్పింగ్ వర్బ్స్ ఉండవు. సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో హెల్పింగ్ వర్బ్స్ ఉండవండి, ఎందుకంటే సబ్జెక్ట్ తర్వాత V1 వచ్చేసింది. కానీ ఇక్కడ ఆల్రెడీ టెన్స్లోనే హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి కాబట్టి నెగిటివ్నెస్ అయినటువంటి నాట్ని మనము యాజ్ it ఈస్గా ఈ హెల్పింగ్ వర్బ్స్ తర్వాత పెట్టేస్తే ఆటోమేటిక్గా ఇవి నెగిటివ్గా మారిపోతాయి. మరి దీనికి నెగిటివ్ ఏమవుతుంది చూడండి, she is not reading లేదా she isn't reading. Next second చూడండి, they are working. దీనికి నెగిటివ్ రాయాలి అంటే నాట్ను తెచ్చి ఆర్క్ పక్కన పెట్టాలి, they are not working లేదా they aren't working short ఫామ్లో రాయొచ్చు. Next I am writing a letter, ఇక్కడ I'm not writing a letter.
గుర్తుంచుకోండి, యామ్ not short form అనేటువంటిది ఉండదు. I am short చేసి మీరు ఐమ్ అనేటువంటి మాట చెప్పొచ్చు. I'm not writing a letter. So ఈ విధంగా మనం నెగిటివ్స్ని రాయొచ్చు. చాలా ఈజీ. టెన్స్లలో ఎక్కడైతే హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయో నెగిటివ్స్ రాయడం చాలా ఈజీ. నెక్స్ట్ క్వశ్చన్స్కి వద్దాం. మరి క్వశ్చన్స్లో మీకేం చెప్పాను, హెల్పింగ్ వర్బ్ని తెచ్చి సబ్జెక్టు ముందు పెట్టాలి. సో ఇక్కడ చూడండి, she reading. So ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీనికి క్వశ్చన్ రాసేటప్పుడు ఈజ్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ని షీకి ముందు తెస్తాను. Is she reading? So ఇది క్వశ్చన్గా మారిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చెప్పండి, హెల్పింగ్ వర్బ్ని ముందు తీసుకొని రండి. Are they walking question mark. Next, am I writing a letter? Am I writing a letter? So ఈ విధంగా మనం హెల్పింగ్ వర్బ్ని సబ్జెక్ట్ కంటే ముందు తెస్తే క్వశ్చన్స్ అయిపోతాయి. నాట్ని తీసుకెళ్ళి హెల్పింగ్ వర్బ్స్ పక్కన పెట్టేస్తే నెగిటివ్స్ అనేటువంటి అయిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ప్రెజెంట్ కంటిన్యూస్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరొకసారి మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.